హాయ్ స్టూడెంట్స్, ఈరోజు మనం ఈ వీడియోలో Harappa ప్రదేశాలు, ఆ ప్రదేశాలని తవ్వకాలు జరిపిన వారి గురించి సులభంగా ట్రిక్స్ ద్వారా తెలుసుకుందాం. కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఈ ఏరియా నుంచి కూడా ఒక ప్రశ్న వచ్చేటువంటి అవకాశం ఉంది. Famous Harappan sites excavators, excavators of Harappan sites సులభంగా తెలుసుకుందాం. ఇదిగోండి, ఈ చిత్రంలో మనకి Harappa ప్రదేశం అనేది కనిపిస్తుంది. ముందుగా Harappa, Harappa అనే ఈ పదాన్ని కానీ మనం అబ్జర్వ్ చేస్తే ఇందులో మనకి హర అని కనిపిస్తుంది. హర అంటే ఎవరు అంటే శివుడు. ఆ శివుని అనుగ్రహం కానీ దయ కానీ మనకు కలగాలంటే ఈ శివుణ్ణి మనం హానీతో అభిషేకం చేయాలి. హాని అంటే తేనె, Harappa అంటే హర, దయ కలగాలంటే హానితో అభిషేకం చేయాలి. హరుని దయ కలగాలంటే హానితో అభిషేకం చేయాలి అనే ఈ వాక్యాన్ని గుర్తుపెట్టుకుంటే Harappa అనే ప్రదేశాన్ని త్రవ్వకాలు జరిపిన వ్యక్తి Dayaram Sahani. హర హాని. ఓకే, ఇక రెండవది మొహంజదారో. మొహంజదారో, ఈ మొహంజదారో అనే పదంలో మనకి ఇక్కడ చూడండి మొహం లేకపోతే మోహన్ అని గుర్తుపెట్టుకుందాం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నటువంటి ఈ చిత్రంలో మనకి మోహన్ బాబు బ్యానర్ కనిపిస్తుంది అనమాట. డాక్టర్ మోహన్ బాబు. ఈ డాక్టర్ని తిరిగేసి రాస్తే ఆర్డి. మోహన్ అంటే మొహంజదారో, బ్యానర్ అంటే బెనర్జీ, ఆర్డి బెనర్జీ, బ్యానర్ అంటే బెనర్జీ, మొహం అంటే మోహన్, మోహన్ బాబు, బ్యానర్ మొహంజదారో, ఆర్డి బెనర్జీ. ఈ రకంగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఇక లోథాల్, లోథాల్ అనే పదాన్ని మనం పరిశీలించినట్లయితే లోతు అనే పదం కనిపిస్తుంది. ఇంకా తాల్ అనే పదం కూడా మనకు కనిపిస్తుంది అనమాట. ఈ లోథాల్ అనే ప్రాంతంలో త్రవ్వకాలు జరిపిన వ్యక్తి ఎస్ఆర్ రావు. ఎలా గుర్తుపెట్టుకోవచ్చు? లోతు బావిలో పడితే బయటకు రావు, రావు అంటే ఎస్ఆర్ రావు. వాళ్ళు రావాలంటే మనకేం అవసరం? తాళ్ళు అవసరం. తాళ్ళు లేకపోతే మనం బయటికి రావు, రాలేవు. ఇక కాళీబంగన్, కాళీబంగన్ అనే ప్రాంతంలో త్రవ్వకాలు జరిపిన వ్యక్తి బీబీ లాల్. దీన్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే కాళీ అంటే కాళికా దేవి. ఈ కాళీ కాళీమాత మనకి నలుపు రంగులో కనిపిస్తుంది. కానీ ఆమె కళ్ళు కానీ నాలుక కానీ ఆమె చేతిలో పాత్ర కానీ ఎర్రని రంగులో కనిపిస్తాయి. కాళీ అంటే నలుపు, లాల్ అంటే ఎరుపు. హిందీలో హిందీలో లాల్ అంటే ఎరుపు. కాళీ అంటే కాళీబంగన్, లాల్ అంటే బీబీ లాల్. ఆ రకంగా మనం గుర్తుపెట్టుకోవచ్చు నలుపు ఎరుపు ద్వారా. నెక్స్ట్ రంగ్పూర్. రంగ్పూర్ అనేటువంటి ప్రాంతంలో త్రవ్వకాలు జరిపిన వ్యక్తి ఎంఎస్ వత్స్. రంగ్ మనం కంప్యూటర్ స్క్రీన్ మీద రంగులు వేయడానికి ఉపయోగించే సాఫ్ట్వేర్ ఏంటి? M S Paint. Rang M S what, M S Paint రంగులు వేయడానికి. Next Kot Diji. Kot Diji దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే చూడండి, ఈ ప్రాంతంలో త్రవ్వకాలు జరిపిన వ్యక్తి ఎఫ్ఏ ఖాన్. ఖాన్ ఖాన్ ఇక్కడ ఈ ఈ చిత్రంలో మనకి ముగ్గురు ఖాన్లు కనిపిస్తున్నారు అనమాట. అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్. వాళ్ళు డీజే పాటలు పెట్టుకొని డ్యాన్స్ చేస్తున్నారు. ఖాన్స్ డీజే పాట పెట్టుకొని డ్యాన్స్ చేస్తున్నారని గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ చూడండి, చన్హుదార్, అమ్రి. ఈ రెండు ప్రాంతాల్లో త్రవ్వకాలు జరిపిన వ్యక్తి ఒకరే, ఆయన మజుందార్. ఇప్పుడు ఇక్కడ ఒక చిత్రం కనిపిస్తుంది చూడండి, ఈయన ఎవరు? అమ్రి, అమరీష్ పురి. ఈ అమరీష్ పురి ఏమంటున్నాడంటే చన్హుదార్ మజుందార్, చన్హుదార్ మజుందార్ అంటాడు. ఆ రకంగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ సుత్కా జెండర్. సుత్కా జెండర్ ఈ ప్రాంతంలో త్రవ్వకాలు జరిపిన వ్యక్తి ఆర్ఎల్ స్టెయిన్. సుత్కాజెన్, ఆర్ఎల్ స్టెయిన్ అనేటువంటి రెండు పరాస పదాల ద్వారా దీన్ని గుర్తుపెట్టుకోవచ్చు. ప్రత్యేకంగా దీనికి కోడ్ అంటూ ఏం లేదు. శవర జెన్ స్టెయిన్, సుత్కాజెన్ ఆర్ఎల్ స్టెయిన్. దీన్ని మనం ఒక మూడు నాలుగు సార్లు చెప్తే అది మనకు గుర్తు వచ్చేస్తుంది. నెక్స్ట్ రాఖీ గర్హి. రాఖీ గర్హి ప్రాంతంలో త్రవ్వకాలు జరిపిన వ్యక్తి సూరజ్ భాన్. రాఖీ గర్హి ప్రాంతంలో త్రవ్వకాలు జరిపిన వ్యక్తి సూరజ్ భాన్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు? రాఖీ, ఈ పువ్వు చూడండి, ఇది రాఖీ పుష్పం, చూడడానికి రాఖీలాగే ఉంది. మనకి రాఖీ ఎలా ఉంది? ఇది సూర్యుడిలా కనిపిస్తుంది అనమాట. సూర్యుడికే మరొక పేరు ఏం పేరు? భానుడు, సూరజ్ భాన్. పూర్వకాలంలో మనకి చూడండి ఇలాంటి రాఖీలు ఉండేవన్నమాట. చూడడానికి ఎలా ఉంది? ఇది కూడా సూర్యుడిలాగే ఉంది. రాఖీ సూర్యుడిలాగా ఉంది. సూర్యుడికే మరొక పేరు భాను. రాఖీ గర్హి సూరజ్ భాన్. ఆ రకంగా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ సర్కటోడా. సర్కటోడా ప్రాంతంలో జేపీ జోషి. సర్కటోడా అనే ప్రాంతంలో త్రవ్వకాలు జరిపిన వ్యక్తి జేపీ జోషి. దీన్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే మనకి తెలుగులో ఒక పాట ఉంది, సర్ ఓ మేర దిల్లలుట గై, సర్ ఓ మేర దిల్లలుట గై. ఈ పాటలో చాలా జోష్తో వాళ్ళు డ్యాన్స్ వేస్తారనమాట. సర్కటోడా జేపీ జోషి అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ బన్వలి ధోలవీర. ఈ రెండు ప్రాంతాల్లో కూడా త్రవ్వకాలు జరిపిన వ్యక్తి ఆర్ఎస్ బీస్ట్. దీన్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు? ఇక్కడ చూడండి, వాలి వీర, వాలి వీర. రామాయణంలో మనకి వాలి అనేవాడు ఉంటాడనమాట. ఆయన గొప్ప వీరుడు. యుద్ధం అంటే ఆయనకి చాలా ఇష్టం. యుద్ధంలో ఆయన బీస్ట్ లాగా పోరాడతాడనమాట. బన్వాలి ధోల్వీర.
యుద్ధం అంటే ఆయనకి చాలా ఇష్టం కాబట్టి యుద్ధంలో ఆయన బీస్ట్ లాగా పోరాడతాడు. బీస్ట్ అంటే బిస్త్. ఈ చిత్రంలో మనకి వాలి సుగ్రీవులు దెబ్బలాడుకుంటున్నారు చూసారా. ఇందులో వాలే యుద్ధంలో విజయం సాధిస్తాడు. ఇక రోపార్ అలాగే ఆలంగీర్ పూర్ ఈ రెండు ప్రాంతాల్లో త్రవ్వకాలు జరిపిన వ్యక్తి వైడి శర్మ. ఇందులో ఉన్నటువంటి పదాలను కానీ మనం పరిశీలించినట్టయితే పారు, పూర్ అలాగే గిర్. రోపార్ అనేటువంటి ప్రాంతంలో త్రవ్వకాలు జరిపిన వ్యక్తి వైడి శర్మ. ఇందులో ఒక ఆయన ఏంటంటే పార పట్టుకొని ఒక గిరిని, గిర్ అంటే గిరి అంటే కొండని తవ్వుతున్నాడు అనమాట. ఎందుకు తవ్వుతున్నావంటే నేను చాలా పూరు, కొండ లోపల కొండ యొక్క చర్మాన్ని ఒలిస్తే లోపల నిధులు ఉంటాయి, అందుకే నేను కొండను తవ్వుతున్నాను అని ఆయన చెప్తాడు. కొండ చర్మాన్ని ఒలిస్తే లోపల నిధులు ఉంటాయి అని చెప్తున్నాడు. దేంతో తవ్వుతున్నాడు? పారని తవ్వుతున్నాడు. దేని తవ్వుతున్నాడు? గిర్ని తవ్వుతున్నాడు. గిర్ర అంటే కొండ. ఈ రకంగా మనం గుర్తుపెట్టుకోవచ్చు అన్నమాట.